తంగిరాల డ్యాం వద్దకు tdp jenasena నాయకులు కార్యకర్తలతో కలిసి వినుకొండ మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తంగిరాల డ్యాం నిర్మిస్తానని రైతులను మోసం చేసిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కనుచూపు మేరలో డ్యాం ఎక్కడా కనిపించలేదని ప్రశ్నించారు.
డ్యాం నిర్మాణం పూర్తి చేసిన తర్వాతే ఓట్లు అడుగుతామన్న ఎమ్మెల్యే ఏ ముఖం పెట్టుకుని గ్రామాలకు వెళ్తావని అన్నారు. తక్షణమే రైతులకు ఎమ్మెల్యే బొల్లా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజలందరూ ఎమ్మెల్యే బొల్లాను గ్రామ పొలిమేరలో నిలదీయాలని అన్నారు. నూజెండ్ల మండలంలో చెక్ డ్యాంలే కట్టలేని ఎమ్మెల్యే తంగిరాల డ్యాం ఏం కడతాడని అన్నారు.
ఆ రోజే ఉందిగా ఫ్యాక్టరీ. ఉద్దేశపూర్వకంగానే రైతుల్ని మోసం చేశాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఈరోజు ప్రజలకి బ్రహ్మనాయుడు నిజస్వరూపం తెలియజెప్పాలని ఇక్కడికి వచ్చాం. ఇక్కడ తంగిరాల డ్యాం ఎక్కడ చూసినా, కనుచూపు మేరలో ఎక్కడ చూసినా తంగిరాల డ్యాం కనపట్లేదు. డ్యామ్ కాదు కదా, ఒక ఇటుక బిల్ల పెట్టిన దాఖలాలు కూడా కనపట్ల. చెక్కు డ్యాము, పెద్ద డ్యామ్ అన్నాడు, కనీసం చెక్కు డ్యాము కూడా కట్టని చేతగాని అసమర్థ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. అసలు తాగటానికి ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వటం చేతగాని అసమర్థుడివి. నేను ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకయ్య నాయుడు గారిని అడిగి వినుకొండకి 160 కోట్లు వినుకొండ పట్టణానికి మంచినీళ్ళకి నిధులు తెచ్చా. పల్లెటూర్లకి గ్రామ సీమలన్నిటికీ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడానికి 640 కోట్లతో పల్నాడు వాటర్ గ్రిడ్ తీసుకొచ్చా, నేను నిధులు తెచ్చా. మరి ఇంటింటికి పల్నాడు జిల్లా మొత్తానికి 610 గ్రామాలకి వినుకొండలో 259 కోట్లు ఇచ్చారు దానికి. ఈరోజు మేము తీసుకొచ్చిన నిధులు నువ్వు ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వా కేంద్రం నుండి కానీ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి దగ్గర నుండి నేరుగా ఒక్క రూపాయి నిధి చేసుకురాని చెత్త ఎమ్మెల్యే నువ్వు. కనీసం నేను తీసుకొచ్చినటువంటి నిధులు నువ్వు ఎందుకు పూర్తి చేయలేదో ఈరోజు సమాధానం చెప్పాలి. టెండర్ మార్పించావు, కాంట్రాక్టర్ మార్చావు, ఎందుకు మార్చావు? రివర్స్ టెండర్ పేరుతో కాంట్రాక్టర్ మార్చావు. అదే నువ్వు ముడుపులు అడగకపోతే, కమిషన్లు అడగకపోతే వాళ్ళు పనులు చేసేవాళ్ళుగా. అయినా 5% వర్క్ చేశారు, దాని బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? మంచి స్కీమ్గా నిధులు తీసుకొచ్చా, ఆ నిధులు తీసుకొచ్చి మీరు ఎందుకు పూర్తి చేయలేదు? కొంత పని చేసినటువంటి కాంట్రాక్టర్కి మీరు బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? నువ్వు 20% కమిషన్లు అడిగితే మంచినీళ్ళ ప్రాజెక్ట్ చేసే కాంట్రాక్టర్లు పారిపోయారు. రూరల్ మంచినీళ్ళు ఇచ్చే contractor Palnadu water grid contractor పారిపోయాడు మీ దెబ్బకి. అలాగే వినుకొండ టౌన్లో మంచినీళ్ళు నీళ్లు కావాలని దాహం మంచినీళ్ళు ఇవ్వలేని అసమర్థుడు ఈ తంగిరాల డ్యాం కడతాడా? నువ్వు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ప్రజలు నమ్మారు. తంగిరాల డ్యాం కట్టి బొల్లాపల్లి మండలం, నూజెండ్ల మండలం, వినుకొండ మండలం, నూజెండ్ల మండలం సస్యశ్యామలం చేస్తామంటే పాపం రైతాంగం నమ్మారు. ఈరోజు రైతాంగాన్ని నువ్వు మోసం చేయలేదా? నువ్వు రైతాంగాన్ని ఎందుకు మోసం చేసావు బ్రహ్మనాయుడు అని అడుగుతున్నా. ఈరోజు బొల్లా రైతులకి బేషరతుగా క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా.
నువ్వు ఆ రోజే చెప్పారు ఇంజనీర్లు, అయ్యా డ్యాము కట్టడానికి కుదరదు, ఇక్కడ డ్యాము కడితే పైన వెనకున్నటువంటి కొన్ని మునిగిపోతాయి, ఆడ ఫ్యాక్టరీలు ఉన్నాయి కొన్ని, ఆ ఫ్యాక్టరీలు మునిగే ప్రమాదం ఉంది. ఆ కరణం బలరాం గారి పొలం ఆ ఏరియాలో కట్టినటువంటి ఫ్యాక్టరీలు కొన్ని. వల్ల డ్యాము కట్టేది ఏంది? తంగిరాల డ్యాము ఏంది నేను కట్టేది? అరే లిఫ్ట్ ఇరిగేషన్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. కొండలరాయుడుపాలెం, మొలకలూరు, కంబంపాడు 3 లిఫ్ట్లు వస్తే ఇంతవరకు ఆ డ్యాములు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు పూర్తి చేయని చేతకాని అసమర్థ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. నువ్వు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు వచ్చి పూర్తి చేయలేనాడు. నువ్వు నా టైంలో మంచినీళ్ళకి నిధులు తీసుకొస్తే చేయలేని పూర్తి చేస్తా. అసలు నువ్వు చెబితే ఎవడన్నా నమ్ముతాడా?